నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నిజానికి చెప్పాలంటే నా జీవితంలో ఇలాంటి కామెడీ ఎక్కడ చూడలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇన్ని రోజులు పలుమార్లు పలు మీడియా వాళ్ళు కానీ, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా శ్రేణులు కానీ, ఈయనకి ఇంగ్లీష్ రాదు, ఏమీ రాదు, మైక్ పట్టిందంటే మైక్ వీరుడు అయిపోతాడంటే నేను ఏదో అనుకున్నా. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదే బీసీ రిజర్వేషన్ల పైన పార్లమెంట్లో బిల్లు ఆమోదించడానికి, ఆ యొక్క ఆర్డినెన్స్ని గవర్నర్ గారికి అందించడానికి వీళ్ళు అందరూ ఏకమై ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని కూర్చొని మాట్లాడుతున్నారు. రిజర్వేషన్ల గురించి ఎవరెవరు కష్టపడుతున్నారు, ఏం కష్టపడుతున్నారు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడ ఛాన్స్ దొరికింది. ఎందుకంటే సార్ గారు 50 సార్ల హాఫ్ సెంచరీ కొట్టి మరి ఢిల్లీకి పోయిండు. అయితే సోనియా గాంధీ గారు ఒక లేఖ రాసి వెళ్ళిపోయారట. అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ లేఖ అందింది. అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా అందింది. అది చదువుకోకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కింద 40 మంది సలహాదారులు, వాళ్ళు కూడా చెప్పలేదో, లేకుంటే తలకు మాసిన వాళ్ళని పెట్టుకున్నాడో, ఇంగ్లీష్ రాని వాళ్ళని పెట్టుకున్నాడో విచిత్రం విడ్డూరం. కానీ ఈయన పేపర్ పట్టుకొని ఏ మేరా గోల్డ్ మెడల్ హే, this is my Oscar award అనుకుంటూ ఆ వచ్చిరాని ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉన్నాడు. మ్యాటర్ చూసుకుంటే నవ్వు ఆపుకోలేరు. ముచ్చట చూస్తే ఏందో తెలుసా మిత్రులారా, సోనియా గాంధీ గారు ఏమన్నారంటే I'm sorry I can't attend meeting అనుకుంటూ ఆవిడ గారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడు, ఆ లెటర్ చదువు, మనకి ఇంగ్లీషే చదువు రాదు కదా, ఆ రోజుల్లోనే చదువు చదువుకొని ఉంటే ఇన్ని గోసలు రాకపోవు, నాకు తెలిసి ఇన్ని గోసలు రాకపోవు అసలే. చూద్దాం ఏమంటుండు, thank you for appreciating me, it is my Oscar award, Nobel prize, life time achievement అనుకుంటూ ఆయన మాట్లాడడం జరిగింది. చూద్దాం ఒకసారి ఇక ఏం పెట్టిల్లు. It's embarrassing, he is not just Telangana CM but also our education minister. Education minister ఎట్లుండాలా ఒక్కసారి చూడండి, విన్న తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
This is for me lifetime achievement. This is for me Oscar award. This is for me Nobel Prize. Shrimati Sonia Gandhi ji मुझे अप्रिशिएट करते हुए एक खत लिखा है। For me life time achievement, क्योंकि बहुत सारे काम कर सकता हूं, वेलफेयर कर सकता हूं, डेवलपमेंट कर सकता हूं और दूसरे कुर्सी में बैठ सकता हूं। मगर सोनिया जी अप्रिशिएशन जो लेटर खत लिखा मेरा नाम पे, सोनिया जी खुद दस्तखत कर देके, for me this is lifetime achievement. Thank you.
ఇది లైఫ్ టైం అచీవ్మెంట్ అంటుండు. ఏ పరంగా మళ్ళీ వినిపిస్తా. సోనియా గాంధీ గారు ఏమన్నారు, I'm sorry I can't attend meeting అని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు మనకు చదువు రాదు కదా, మరి ఏమన్నాడు, Thank you for appreciating me, it's my Oscar award, Nobel Prize, life time achievement. మళ్ళీ మన ముఖ్యమంత్రి కూడా కాదు ఇది, ఈయన ఒక్క మన ముఖ్యమంత్రే కాదు. It's embarrassing, he is not just Telangana CM but also our education minister. ఇక్కడ కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ పరంగా చూసుకుంటే మిత్రులారు ఒక్కసారి చూసుకోండి. Dear Shri Revanth Reddy, thank you very much inviting me to the presentation of the model and methodology of the Telangana socio economic educational employment political and caste survey 2024 scheduled be to held at the AICC headquarters, Indira Bhavan, New Delhi అనుకుంటూ ఏదైతే ఈ యొక్క బీసీ రిజర్వేషన్ల గురించి ఒక మీటింగ్ అరేంజ్ చేస్తూ ఉన్నారో ఆ ఏఐసిసి హెడ్ క్వార్టర్స్ అందులోనూ మీటింగ్ అరేంజ్ చేస్తూ ఉన్నారు, అందులో నన్ను రమ్మన్నందుకు ధన్యవాదాలు, కానీ నేను రాలేకపోతున్నానని ఇంగ్లీష్లో ఇక్కడ రాశారు. While I would have been delighted to be part of this significant and the auspicious occasion, I regret that due to prior commitments I will be unable to attend. However, I extend my warmest greetings and be wishes to you and all participants for successful and memorable event with good wishes అనుకుంటూ your sincerely అనుకుంటూ సోనియా గాంధీ గారు సిగ్నేచర్ను పెట్టడం జరిగింది. దీన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నారంటే, నన్ను పొగిడారు, నేను రాబోయే రోజుల్లో కుర్చీలు మారొచ్చు, నేను దొంగను కావచ్చు, నేను ఒక మంచి మనిషిని కావచ్చు, నాకు ఇంగ్లీష్ రాకపోవచ్చు, దాన్ని అర్థం చేసుకోకపోవచ్చు, కాకపోతే మాత్రం ఇలాంటి ఒక లెటర్ పెట్టుకొని Sonia Gandhi appreciated me, Sonia Gandhi appreciated me, this is my Nobel award, this is my Oscar award అనుకుంటూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నోబెల్ ప్రైజు, ఆస్కార్ అవార్డులు చిత్రం కాకపోతే అందుకనే అంతో కొంత చదువుకొని ఉండాలి. మళ్ళీ ఒకసారి ఆ వీడియోని విందాం. ఈ యొక్క ఈయన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ విధంగా ఉందో, ఇలాంటి వాళ్ళు ఇంకా మనకు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అది పోను ఈయన తెలంగాణ రాష్ట్రానికి ఎడ్యుకేషన్ మినిస్టర్. చూడండి ఒకసారి.
This is for me lifetime achievement. This is for me Oscar award. This is for me Nobel Prize. Shrimati Sonia Gandhi ji मुझे अप्रिशिएट करते हुए एक खत लिखा है। For me life time achievement, क्योंकि बहुत सारे काम कर सकता हूं, वेलफेयर कर सकता हूं, डेवलपमेंट कर सकता हूं और दूसरे कुर्सी में बैठ सकता हूं। मगर सोनिया जी अप्रिशिएशन जो लेटर खत लिखा मेरा नाम पे, सोनिया जी खुद दस्तखत कर देके, for me this is life.
చిత్రం ఎట్లా అంటే నిజంగానే ఈ తెలంగాణ రాష్ట్రంలో చదువుకున్న విద్యార్థులు, వెల్ గ్రాడ్యుయేషన్ పాస్ అయిన వాళ్ళు, గౌట్ ఆస్పిరెంట్స్ కోసం చాలామంది ఎగ్జామ్ రాసిన విద్యార్థులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినే పోయి అనుకున్నారు. ఎట్లా అనుకున్నారో ఏందో కానీ అసలు మీరు చదివేదానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 1% కూడా తూగడు. అట్లాంటి మనిషి ఈరోజు మనకు ముఖ్యమంత్రి అయ్యిండు. నేను రావట్లేదు అనుకుని ఆవిడ గారి రేవంత్ రెడ్డి గారికి లేఖ రాసింది. ఆవిడ గారే కాదు, అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఇదే లేఖ రాసింది. కానీ దాన్ని ఎవ్వరు చూపెట్టలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదో నాకే సపరేట్గా ఇచ్చినట్టు, ఆయననేదో పొగిడినట్టు. ఏం పొగిడిందాడా? ఈ యొక్క బీజీ రిజర్వేషన్ల గురించి ఏదైతే నన్ను రమ్మని పిలిచారో ఆ మీటింగ్కి నేను అటెండ్ కాలేకపోతున్నా, నాకు వేరే అగ్రిమెంట్స్ ఉన్నాయి, వేరే కమిట్మెంట్స్ ఉన్నాయి, వాటి కోసం వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి నేను రాలేకపోతున్నా అనుకుంటూ ఆవిడ గారు లేఖ రాస్తే, ఏ దేకో ఏ నోబెల్ ప్రైజ్ హే, ఏ దేకో ఏ ఆస్కర్ అవార్డు హే, మేరా జిందగీ ఏ బస్సే అనుకుంటా ఆయన మాట్లాడుతూ ఉండు. ఇది తెలంగాణ సమాజం మేలుకో ఇకనైనా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆ మాత్రం నాలెడ్జ్ లేనన్న విషయము ఇక్కడే అర్థం చేసుకోవాలి. తెలంగాణ సమాజము ఇట్లాంటి వాళ్ళని ఎట్లా గెలిపిస్తున్నారో అర్థం కావట్లేదు. అట్లీస్ట్ ఆయన కింద ఉన్న 40 మంది నుంచి 5గురు ఎవరో ఒకరు ఢిల్లీకి పోయినట్టున్నారు కదా. అరే నాకెట్లా ఒక చదువు రాదు, నా సలహాదారులు ఉన్నారు కదా, ఇది చదువుకొని ఏంటి భయ్ ఇది ఏంది అనుకుని ఒక మాటను అడగాలి కదా. వాళ్ళు కూడా ముఖ్యమంత్రి Revanth Reddy కల్లా అద్మానమైన వాళ్ళు. ఎంత అద్మానమైన అంటే చెప్పొద్దు, గంత అద్మానమైన వాళ్ళు. విచిత్రం. నిజానికి ఏం చెప్పాలో అర్థం కాక ఇట్లా సాగుతుంది తెలంగాణ రాష్ట్రంలో.